బి.ఎన్ రోడ్డుపై కూరుకుపోయిన లారీ. రోలుగుంట మండల కేంద్రం ప్రైవేట్ హాస్పిటల్ వద్ద లారీ గొయ్యలో కూలిపోయింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బి.ఎన్ రోడ్డుపై గొయ్యల వెంటనే పూడ్చాలని లారీ ఉరికిపోయిన ప్రదేశం వద్ద ఆందోళన నిర్వహించడం జరిగింది. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, సిపిఎం నాయకులు పాంగి చంద్రయ్య పాంగి మాట్లాడుతూ ఎంపీ ఎమ్మెల్యే ఇచ్చిన హామీలు అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, దీనివల్ల విశాఖ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రయాణికులు ప్రతిరోజు గొయ్యలో పడి ప్రమాదాలకు గురి అవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే భారీ ఆందోళన చేపడతామని హెచ్చరించారు. నిండి గర్భిణీలు నూట ఎనిమిదిలో ప్రయాణం చేయాలంటే బిఎన్ రోడ్డు మార్గంలోనే అనేక మంది ప్రసవం జరుగుతున్నాయి. కనీసం మహిళలకు అనేక పథకాలు ప్రవేశపెడతామని చెబుతున్నా ప్రభుత్వాలు రోడ్లు బాగు చేయకపోవడం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గత మూడు నెలలు మాత్రమే గొయ్యలు కప్పారు. భారీ వర్షాలకి భారీగా గొయ్యలు ఏర్పడ్డాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎమ్మెల్యే ఎంపీ గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
బిఎన్ రోడ్డు మరమ్మతు చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతు చేపట్టాలి. ఫోటో తీసేయండి ఒకసారి మాట్లాడండి. ఏ అయిపోయింది అది. రాజేష్ గారు ఒక వీడియో తీరా
ఒక్క ఫోటో తీసేస్తాను ముందు మీరు.
దగ్గర. మేము అధికారంలోకి వస్తే బిఎన్ రోడ్.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్టార్ట్ ఉండండి, ఇప్పుడు స్టార్ట్ చేయండి.
రాజేష్,
ఈసారి స్టార్ట్ చేయండి అన్న.
నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. మేము అధికారంలోకి వస్తే చోడవరం నుంచి నర్సీపట్నం రోడ్డుని త్వరగా పూర్తి చేస్తామని చెప్పేసి గౌరవ పార్లమెంట్ సభ్యులు అలాగే శాసనసభ్యులు హామీ ఇచ్చారు. ఇప్పటికీ సంవత్సరంన్నర గడుస్తుంది. ఆ హామీలన్నీ మొత్తం గాల్లో కలిసిపోయాయి. కానీ రోడ్డు మీద ప్రయాణికులైనటువంటి ప్రాణాలు మాత్రం గాల్లో కలిసిపోతున్నాయి. వీళ్ళు మాత్రం అభివృద్ధి పేరు మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పేసి సంబరాలు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాము, రోలుగుంటలో ఇది రెండోసారి ఇది దేపడ్డం ఈ లారీ. ఇటువంటి లారీలు ఎన్నో ఒకసారి దేపడుతున్నాయి. కోర్టులు తెస్తామని చెప్పారు, శాసనసభలో మాట్లాడుతామన్నారు. ఎక్కడ మాట్లాడినా గుంతలు కప్పలేదు, గుంతలు చెరువులా మారినాయి. వెంటనే ఈ రోజు కప్పాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. లారీలు ఉన్న గ్రానైట్ లారీలు కానీ, మన మన నల్లరాయి క్వారీలు ఉన్నా కానీ, ఏ క్వారీలు ఉన్నా మొత్తం గొయ్యలు పాడు చేసేస్తారు తప్ప ఎటువంటి పని చేయట్లేదు. అందుకోసం గౌరవ శాసనసభ్యులు అలాగే ఎంపీ గారికి ఇద్దరికి కూడా మేము తెలియజేస్తున్నాం, వెంటనే గొయ్యలు పూడ్చపోతే సిపిఎం పార్టీ గొయ్యలు పూడ్చి గొయ్యల్లో దీక్షల కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి చెప్పడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇలా మడతెట్టి ఆపుకోండి, మీరు వీడియో ఆపుకోండి. రెడీనా? నా పేరు కే గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. బిఎన్ రోడ్డు మీద అనేక సార్లు మొక్కలు నాటి చేపల వాట ఆడి అన్ని చేసినా సరే అధికార యంత్రాంగం ఎటువంటి చలనం లేదు. ఈరోజు రోలుగుంట హెడ్ క్వార్టర్లోనే ఈరోజు మొత్తం గొయ్యి పరిస్థితి. దీనికి రెండు కారణాలు. ఏదైతే వాటర్ స్కీమ్ ఉందో దానివల్ల వచ్చినటువంటి నీరు గొయ్యిలో పడి ఈ విధంగా దిగబడిపోయింది. రెండోది ఇటువంటి భారీ వాహనాలు, ఇటువంటి భారీ వాహనాలు డెబ్బై టన్నులు ఎనభై టన్నులు తీసుకురావడం వల్ల మొత్తం లోడుని దిగబడిపోయింది. రెండు మూడు రోజుల్లో వారం రోజులు మాత్రం దీని మీద చేయకపోతే మాత్రం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం అభివృద్ధి అనేది ఏదైతే చెప్తుందో దాని మీద పెద్ద ఎత్తున పోట్లాడతామని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అభివృద్ధి మని గొప్పలు చెప్పుకుంటున్నారు, శంకలు ఎత్తున్నారు, పంటలు చేస్తున్నారు. మీరు ఈ రోడ్డు మీద మేము అనేక సార్లు చేసిన మీ స్పందన లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఇటువంటి స్పందన మీద చర్య తీసుకోకపోతే మాత్రం సిపిఎం పార్టీ భారీ ఎత్తున చోడవరం నియోజకవర్గంలో ఆందోళన చేస్తామని చెప్పి ఈ క్వారీలు ఉన్నాయి, వందల క్వారీలు ఉన్నాయి, డెబ్బై టన్నులు ఎనభై టన్నులు మోసుకెళ్తారు, ఎటువంటి పని లేదు. కాబట్టి దీని మీద తక్షణ చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ వారంలో మేము భారీ ఎత్తున ఆందోళన పాదయాత్ర రోలుగుంట నుంచి కొత్తకోట వరకు పాదయాత్ర నిర్వహిస్తాం, రోడ్డు దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.